డాడీ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు డాడీ? గిటు గిటు డాడీ. మా వాడు వండుకున్నాడు చూడు ఎట్లా వండుకుంటుండు. హాయ్ ఫ్రెండ్స్, మా వానికి ఏమైంది డాడీ? ఏమైంది చెప్పు. ఆమె తిన్నావా? ఆమె తిన్నావా? ఆమె తిన్నావా డాడీ? తిన్నావా? మా వాడు ఆమె తింటే తిన్నావా అంటే ఆమె అంటాడు. ఏమైంది డాడీ, పండుకుంటున్నావా? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? ఆమె అవుతుందా? ఆమె అవుతుందా? ఆమె అంటావు, మళ్ళీ పెడితే తినవు, సరేనా? ఏం డాడీ గట్ల చేస్తున్నావు? అమ్మనా? అమ్మ అమ్మ ఎటు పోయింది? అమ్మ ఎటు పోయింది? బయటికి పోయిందా? అమ్మ బయటికి పోయిందా? బయట ఉంది. మమ్మీని పిలుపు, మమ్మీ అని పిలువు. డాడీ మమ్మీని పిలువు. మమ్మీని పిలువు. పిలువు మమ్మీని పిలువు. అమ్మ అని పిలువు. అమ్మా ఇటు రావే, అమ్మ రావే, నాకు ఆకలి అవుతుంది మమ్మీ అంటావా? అమ్మా డాడీ అమ్మని పిలువు. ఎట్ట పిలుస్తావు అమ్మా అని? ఎట్ట పిలుస్తావు? ఎట్ట పిలుస్తావు డాడీ? ఏ డాడీ అక్కి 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 ఎట్లా పిలుస్తావు అమ్మా అని? అమ్మని ఎట్లా పిలుస్తావు చెప్పు. అక్కి ఎట్లా పిలుస్తావు అమ్మని? ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్గో మా వాడు ఫోన్ మాట్లాడుతుండే ఫ్రెండ్స్. హలో అని వీళ్ళు ఎవరు ఎవరు చేసిన ఫోన్? అమ్మి అని ఎట్లా వెళ్తావు? మా అని వెళ్తావా? ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అక్కి బాబు కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.